టీడీపీ ఎమ్మెల్యే బొజ సుధీర్ రెడ్డి ఈనాడు పత్రికలు తన గురించి రాసిన కథనాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు పత్రికలో రాసినవన్నీ అబద్ధాలని ఆయన స్పష్టం చేశారు ఇంకోసారి అబద్ధాలు రాస్తే క్షమించేది లేదంటూ సుధీర్ రెడ్డికి తీవ్ర హెచ్చరికలు చేశారు ఈనాడు పత్రిక నిజాలు మాత్రమే రాయాలని లేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆయన హెచ్చరించారు మేమేదో కూటమి ప్రభుత్వం దాంతో వద్ద జంజయ్ గారు మేము అందరం కలిసి ఏదో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళామని హల్జల్ చేశామని ఏదేదో రాశారు తప్ప వార్తలని మేదిని గంధీ ఎందుకంటే ఏ పేపర్ అయినా కనిపించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నిన్న వాస్తవాలు తెలుసుకోకుండా ఏ పేపర్ రాసినా సరే ఖండించాల్సిన అవసరం ఉంది ఎవరైనా సరే ఎందుకంటే ఈనాడులో ఈరోజు మార్నింగ్ చూసిన వెంటనే ఈనాడలో దొంగతనం చేసేటట్టు రౌండ్ సర్కిల్ వేసి ఈరోజు రాస్తున్నాడు వాళ్ళకి అక్కడ లోకల్లో ఏమైతే పట్టాలు ఇచ్చినారో తర్వాత క్యాన్సిల్ చేస్తున్నారు అక్కడ చెట్లు నాటి విఎస్ఎస్ వాళ్ళకే ఇస్తా అక్కడ ఏదో ల్యాండ్ ఈయన ఏదో కబ్జా చేసేస్తున్నట్టు లేకుండా నేనేదో కబ్జా చేస్తున్నట్టు అసలు నాకు అర్థం కాదంటే సబ్జెక్ట్ లేకుండా ఎందుకు రాస్తారు మీరు ఆ ల్యాండ్స్ ఏదో మేము కబ్జా చేస్తున్నట్టు అయ్యా మహానుభావుడు మా మహానుభావ ఎవరు రాసిన పేరేది ఈనాడులో ఎవరు రాసారు అది అది మాది లేదు అయ్యా నువ్వు రాసేటప్పుడు కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో రాయండి మన పేపర్ అది మన సొంత పేపరు మనకు కావాల్సిన పేపరు ఇక మనం కూడా వాస్తవాలు ఏమున్నా తెలుసుకొని రాయాలి ఏ పేపర్ అని సరే నువ్వు రాయి పోని ఆ గ్రామం మనకు పో నువ్వు తిరుపతిలో కూర్చొని నేను రాసాటే అసలు సబ్జెక్ట్ మీకు తెలియదు ఏం జరిగిందో తెలియదు ఓ ఫోటో తీసుకోవడం రెడ్ సర్కిల్ చేయడం మాట రాయడం ఇది ఫ్యాషన్ అయిపోయిందా ఏందా మీరు జర్నలిజం మేము ఖండిస్తున్నాం విషయం మీద ఇంకో ఇంకో పేపర్ అంటే భూతులు ఆయటోళ్ళు కానీ మన పేపర్ కాబట్టి గమ్ముడున్న పరిస్థితి ఎవరైతే రాశారో వాళ్ళకి రెండు చేతులు జోడించి జరుగుతాడా ఒకసారి నువ్వు ప్రెస్ ప్రెస్ జర్నలిస్ట్ అయితే పోయి అక్కడ పో ఆ ఊరికి పో కూర్చో ఏం జరుగుతుంది కూర్చో వాళ్ళకి నువ్వే న్యాయం